కోటకందుకూరులో ఘనంగా జాతీయ బాలికల దినోత్సవం. బాలికల సంరక్షణ సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలని కోటకందుకూరు కస్తూరిబా బాలికల విద్యాలయం ప్రిన్సిపల్ సుందర కవిత, సచివాలయ మహిళా పోలీస్ హారికలు అన్నారు. శుక్రవారం ఆళ్లగడ్డ మండల పరిధిలోని కోటకందుకూరు గ్రామంలోని కస్తూర్బా బాలికల విద్యాలయంలో ప్రిన్సిపల్ సుందర కవిత ఆధ్వర్యంలో భారతీయ బాలికల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కోటకందుకూరు ఒకటి రెండు మూడు నాలుగు అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు జయమ్మ, అమూల్య, విజయలక్ష్మి, వరలక్ష్మిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ బాలికల దినోత్సవం ఉద్దేశం మరియు ప్రాముఖ్యత తదితర అంశాలపై వారు బాలికలకు వివరించారు. బేటీ బచావో బేటీ పడావో, బాల్య వివాహాలు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తదితర అంశాలు, కౌమార దశలో ఉన్న బాలికలకు ఆత్మరక్షణ, యోగా వంటి అంశాలపై అవగాహన కల్పించాలన్నారు. చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది, ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి ఎనిమిది ఒకటి గ్రామాల్లో ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్నారు. ఫోక్సో చట్టం, విద్యా ఆరోగ్యం గురించి వివరించారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని తెలిపారు. బాల్య వివాహాల చట్టాలపై లైంగిక వేధింపులను గురించి, బాలల హక్కుల గురించి అవగాహన కల్పించారు. అలాగే కౌమార బాలికల రక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఏదైనా అనుకోని విపత్కర పరిస్థితులలో చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది, ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి ఎనిమిది ఒకటి గురించి ప్రతి గ్రామంలో అందరికీ తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా పాఠశాల సిబ్బంది, బాలికలు తదితరులు పాల్గొన్నారు.
Good morning to everyone. ఈరోజు మనము ఎందుకు ఇక్కడ సమావేశమైనామంటే జాతీయ బాలిక దినోత్సవం. జనవరి ఇరవై నాలుగో తారీఖున మనం జాతీయ బాలిక దినోత్సవంని జరుపుకుంటాం అన్నమాట. బాలికలు అంటే ఎవరు? అడల్ట్స్ని ఏమంటారు మనము? బాలికలు అని చెప్తాము. ఓకే, చిన్న వయసు నుంచి కూడా మనము బాలికల వయసు నుంచి యుక్త వయసు ఉంటుంది. అలాగే ఎదుగుదల అనేది దశలు దశలుగా ఉండాలి. కాబట్టి మనము ఈ బాలికల ఆ వయసులో మనం ఉన్నప్పుడు ఏమవుతుంది, చాలా జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలి. మనము స్కూల్కు వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నప్పుడే మన భవిష్యత్తు అనేది మంచి మంచిగా ఆశించిన స్థాయిలోకి వెళ్తుంది అన్నమాట. చిన్నప్పుడే నుంచే చదువు ఎందుకు చిన్న పిల్లలకు అని మన పేరెంట్స్ ఒత్తిడి చేసినా కూడా మనం సమాజంలో ఒక స్థాయిలో నిలబడాలంటే ఏమి, చిన్నప్పటి నుంచే మనము మంచి లక్షణాలతో పేరెంట్స్ కూడా మోటివేషన్ ఇచ్చినట్లయితే మనమేమి మంచి స్థాయి.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత.
కోటకందుకూరు గ్రామంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో బా అంతర్జాతీయ బాలికా దినోత్సవం గురించిన ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్స్, స్టూడెంట్స్ అందరం కలిసి సమిష్టిగా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా నేను మహిళా సంరక్షణ కార్యదర్శిగా వాళ్ళకి ఈ సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం బాలికల బాలికల పట్ల జరుగుతున్న వివక్షత, సమాజంలో వాళ్ళ మీద జరుగుతున్న అఘాయిత్యాలు, వీటి నుంచి ఎలా రక్షణ పొందాలి, రక్షణ పొందాలంటే మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి ముఖ్యమైనది బాల్య వివాహాలు. బాలికల పట్ల జరుగుతున్న వివక్షతకు ముఖ్యంగా బాల్య వివాహాలు అనేది ముఖ్య కారణం చెప్పొచ్చు మనము. దాని నుంచి మరి ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళు ముఖ్యంగా పేరెంట్స్ని ఏ విధంగా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి, దానివల్ల జరిగే శిక్షలు ఇలాంటివన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళని జాగ్రత్త పరచడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.